చిన్న సన్నకారుకు సంబంధించినటువంటి కార్మిక రైతు కార్మికులు ఈ యొక్క మేడేని తప్పకుండా నిర్వహించేటువంటి ఆలోచన వాళ్ళు చేస్తారంటే, మరి అధికారులు ఈ మేడే పట్ల ఎంత నిర్లక్ష్యం ఉన్నది అని అంటే, కనీసం ఒక సెలవు అనేది లేకుండా ఈ ప్రభుత్వాలు ప్రకటిస్తూ ఉన్నాయి. అయినా కార్మిక రంగాలన్నీ కూడాను ఎక్కడికక్కడ మేడే జెండాల్ని ఆవిష్కరిస్తూ వాళ్ళ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా మనం ఆ యొక్క మేడేని జరుపుకునేటువంటి కార్మిక సంఘాలకి మనం ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియజేయాలి, వాళ్ళకు విప్లవంగా తెలియజేయాలి. వాళ్ళకు తెలిసిన రీతిలో ఈ యొక్క మేడేని జరుపుకోవటం అనేటువంటిది ఒక శుభసూచకంగా ఆలోచిస్తూ, మరి ఈ రోజున జెండావిష్కరణ చేయడానికి మున్సిపల్ కాంట్రాక్ట్ వర్కర్స్ తరఫున మన అడిగొప్పల పంచాయతీ వర్కర్స్ యూనియన్ ప్రెసిడెంట్ అయినటువంటి యోహన్ గారిని జెండావిష్కరణ చేయవలసిందిగా కోరుతాం.